మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పితే ఏ కష్టం కాని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి గ్రూప్ లేడర్ మారుతా ఉన్నాయి ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్స్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా జరుగుతా ఉంది కూడా హడలు అసలుసోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నరు కొడులు వేసుకుంటారు రా తప్పక చెడలు మేదోడి కంచముల నాలుగు మెతుకుల కోసం

మా అయితే చె ప్రభుత్వం మా చేతికి ఈ చెండర పథకం మా పంటకు తె చెండూర పైరు మా పల్లె బతుకుల తీరు రైతు నన్నల నేత మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నం మీ గుట్ట జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి భలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా వేగ బతుకుల మార్చినది ఆ పులిరా కిలి చేదాయే ఉద్దాఉ ని జండనే మా భుజము నమోస్తాఉ యవడు స్థడా ని యే దుర్గ చుద్దాఉ వఈ పొత్తు అనగారి నా ధ�